Don Media కు స్వాగతం. యదేచ్ఛగా ఆక్రమణలా? మున్సిపాలిటీ కళ్లకు గంతలా? పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మున్సిపాలిటీపై ప్రశ్నల వర్షం. అనుమతులు లేకుండా కూల్చివేతలు జరుగుతున్న ప్రభుత్వ గ్రామకంఠం భూమి ఆక్రమణలపై చర్యలు తీసుకోకపోవడం మున్సిపాలిటీ పనితీరును ప్రశ్నార్థకంగా మార్చింది. ఈ వ్యవహారం చివరకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మెట్లెక్కింది. అధికార నిర్లక్ష్యానికి అద్దం పడుతున్నట్లుగా మారింది. ప్రభుత్వ గ్రామకంఠం భూములను కాపాడవలసిన బాధ్యత మున్సిపల్ కమిషనర్దే. కానీ ఆ బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించలేదన్న ఆరోపణలు ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ పరిధిలో సత్యనారాయణ స్వామి గుడి సమీపంలో ఉన్న కృష్ణా రైస్ మిల్ భూమి సర్వే నెంబర్ 403 విషయంలో మున్సిపాలిటీ అధికారుల వైఖరిపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ భూమి గ్రామకంఠం ప్రభుత్వ భూమి అన్న విషయాన్ని మున్సిపాలిటీ స్పష్టంగా ప్రకటించకపోవడంతో కొంతమంది పౌరులు చివరకు హైకోర్టును ఆశ్రయించాల్సి వచ్చిందని పిటిషనర్లు చెబుతున్నారు. కోర్టు విచారణలో భాగంగానే సంబంధిత భూమి గ్రామకంఠం భూమేనని అధికారికంగా వెల్లడైనట్లు వారు పేర్కొన్నారు. కమిషనర్ బాధ్యత ఏమైంది? ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం ప్రకారం మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ భూములు, గ్రామకంఠం స్థలాలను ఆక్రమణ నుండి కాపాడడం కమిషనర్ చట్టబద్ధ బాధ్యత. కానీ ఈ కేసులో ఆ బాధ్యతను నిర్వర్తించడంలో నిర్లక్ష్యం జరిగిందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వ భూమిపై వివాదం ఉన్నప్పటికీ ముందస్తు చర్యలు తీసుకోకపోవడంతో సమస్య మరింత సంక్లిష్టమైందని విమర్శలు వినిపిస్తున్నాయి. అనుమతులు లేకుండా కూల్చివేతలపై ప్రశ్నలు. చట్టబద్ధ అనుమతులు లేకుండా నిర్మాణాలను కూలగొట్టకూడదన్న నిబంధన ఉన్నప్పటికీ కొన్ని చోట్ల అలాంటి కూల్చివేతలు జరిగాయని పిటిషనర్లు ఆరోపిస్తున్నారు. ఈ ప్రక్రియలో మున్సిపాలిటీ అధికారులు తగిన పర్యవేక్షణ చేయలేదని, అక్రమాలు జరిగినా పట్టించుకోలేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. భూమి స్థితిపై స్పష్టత లేకుండానే చర్యలు తీసుకున్నారన్న అంశం ఇప్పుడు కోర్టు పరిశీలనకు వెళ్ళింది. ఈ వ్యవహారం మొత్తం సైతం WP number 35154/2025గా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పెండింగ్లో ఉంది. పిటిషనర్లు కోర్టును మూడు కీలక అంశాలపై ఆదేశాలు ఇవ్వాలని కోరుతున్నారు. 1, భూమిని అధికారికంగా ప్రభుత్వ గ్రామకంఠం భూమిగా గుర్తించాలి. 2, మున్సిపాలిటీ నిర్లక్ష్యంపై స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి. 3, భవిష్యత్తులో ఇలాంటి భూములపై అక్రమ చర్యలు జరగకుండా మార్గదర్శకాలు జారీ చేయాలి. హైకోర్టు ఈ పిటిషన్ను ప్రభుత్వ భూముల పరిరక్షణ మరియు మున్సిపాలిటీల బాధ్యత అనే కోణంలో పరిశీలించనుందని న్యాయవర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఈ కేసు కేవలం ఒక భూమి వివాదమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామకంఠం భూముల పరిరక్షణపై ప్రభావం చూపే అవకాశం ఉందని పరిశీలకులు భావిస్తున్నారు. మున్సిపాలిటీలు ప్రభుత్వ భూముల విషయంలో ఎలాంటి జవాబుదారీతనంతో వ్యవహరించాలనే అంశంపై ఇది ఒక టెస్ట్ కేసుగా మారే అవకాశం ఉందని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ప్రభుత్వ గ్రామకంఠం భూములను కాపాడాల్సిన బాధ్యత ఉన్న మున్సిపాలిటీ యంత్రాంగం ఆ బాధ్యతను సకాలంలో గుర్తించకపోతే ప్రజలు చివరకు కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుందన్న సందేశాన్ని ఈ ఘటన స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ వ్యవహారంపై హైకోర్టు ఇచ్చే తీర్పు కోసం స్థానికంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానళ్లను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.